హాయ్ అండి, కుండ బిర్యానీ తయారీ చూద్దాం రండి. పావు కేజీ చికెన్ తీసుకొని బాగా కడిగి పెట్టుకొని ఆ చికెన్లో ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కుండలో కుండ పెట్టుకొని కుండలో ఆయిల్ వేసుకొని కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం కుండలో వేసుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసుకొని చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు మొత్తం వేసి కలుపుకొని మూత పెట్టుకొని మరో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 75% వరకు చికెన్ ఉడుకుతుంది. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. మరిగిన తర్వాత ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న బియ్యం వేసుకొని మూత పెట్టుకొని ఇంకో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత రైస్ అలా వస్తుంది. ఆ రైస్ని స్టవ్ ఆఫ్ చేసి వాడుకొని దోశల ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుండని ఆ ప్యాన్ మీద పెట్టుకొని ఇంకో 10 నిమిషాల పాటు వదిలేయాలి అలానే. ఆ తర్వాత పొడి పొడిగా రైసు చికెను పర్ఫెక్ట్గా ఉడికి మంచి టేస్టీ టేస్టీగా తయారవుతుంది. దీన్ని ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, దమ్ము వేసుకోకుండానే దమ్ బిర్యానీ రెడీ. చూడండి, రైస్ పొడి పొడిలాడుతా ఎంత చక్కగా వచ్చిందో. అంతే సాఫ్టీగా చికెను, అంతే టేస్టీగా రైసు సూపర్ ఉంటుంది. ట్రై చేయండి.